అందరికీ నమస్కారం. మీ అందరి కోసం ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నా. మన రైతు బిడ్డలకి అన్నిసార్లు హాస్పిటల్కు వెళ్ళడానికి కాదు కదా, చిన్న చిన్న గుల్లలు అయ్యేదానికి. ఈరోజు మా ఆయన ఒకటి తగిలించుకొని వచ్చాడు, కాలు బ్లడ్ కారుతా ఉంది, దానికి మందు. బ్లడ్ అయితే చాలా వస్తుంది. అన్ని ఇంకా పుండ్లు చూడండి, ఇక్కడ పుండు వచ్చింది. ఈ పొక్కులకు అన్ని దాంట్లకును చూడండి, దీనిలోకంతాను ముందు దీనిలోకంతా ముందు నాకు కూడా అయినాయి, చూపించు చూడండి, నాకు కూడా అయిందే, నేను కూడా ముందు పెట్టినాను. అది అది చూపిస్తాను మీకు. చూడండి మానిపోయినాయి నాకు. సో అందుకే మీకు అది ముందు చూపిస్తాను నేను. చూడండి మా ఆయనకి ఇలా ఉంది, దీనికంతా ముందు పెట్టి మేలు చేసుకుందాం మనము. హాస్పిటల్కి పోవాలంటే రైతులు ఎప్పుడు దినాము పోవాలంటే కాదు కదా, అందుకని మీ అందరి కోసము ఈ మంచి వీడియో అయితే చేస్తున్నా. ఇంకా లేట్ ఎందుకు, చూసే ఐటమ్స్ మనము ఇంకా చూసేద్దాం రండి. అవి ఏమి చేయాలా, ఎలా చేయాలా అనేది నేను మీకు చెప్తాను. ఇది చూసారా, ఇది ఎక్కడైనా చూసారా? ఇది బేలీటాక్ అంటాము. మన ఇక్కడంతా మన పొలంలో కల్లా దండిగా కళ్ళల్లో అంతా ఉంటుంది ఈ ఆకు. అని ఇంకా ఇది యాపాకు, యాపాకు తెలుసు కదా, యాపాకు. అన్ని ఇంకా రాయుప్పు చూడండి, రాయుప్పే ఉండాల, రాయుప్పు. అని ఇంకా ఇది పసుపు పొడి. ఇవి నాలుగుతో మనకి ఈ పుండ్లకు తగిలి ఏమన్నా కోసుకొని బ్లడ్ రక్తం కారుతా ఉంది అనే దాంట్లో అన్నిటికీ నువ్వు ఇది మంచి ఆయుధం, రాంబాణం లాంటి ముందని మనము చెప్పచ్చు. ఇవన్నీ కూడా చేసి మీకు చూపిస్తాను చూడండి ఎలా చేయాలి అని. బేలిటాకు కొద్దిగా ఆకులాకులు పెడుక్కోండి, కొంచెం వాటర్ తీసుకో, కట్ చేయి, ఆఫ్ చేయి, వాటర్ కొంచెం చేయి, వాటర్లో వేసి క్లీన్ చేసుకోండి, కడిగేసి అని ఇంకా వేసుకోవాల. కొద్దిగా ఇది బేలిటాకు కొద్దిగా వేసుకోండి. తర్వాత వేపాకు, వేపాకు నాలుగు రెమ్మలు, అది కొంచెంగా వాటర్ వేసి కడిగేసి వేసుకోండి. చూడండి ఇదో ఇలా మీ అందరి కోసము మనము హాస్పిటల్కి పోకుండానే ఇట్టే మేలు చేసుకోవచ్చు. మూడు పూట్లు నాలుగు పూట్లు దాన్ని కట్టు కట్టితే చాలు. చూడండి ఉప్పు కొద్దిగా ఉప్పు అంత రాయి ఉప్పే వేసుకోవాలి, సాల్ట్ వేయకూడదు. అన్ని ఇంకా.